పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అణగారిన ప్రజలంతా ఒక సమూహంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఈ సమాజంలో అగ్రవర్ణాలను ఎదుర్కోవాలంటే వాళ్ళకి ఐక్యత అవసరం. అందుకే ఒక సమూహంగా ఒక ప్రాంతంలో ఉంటారు. అదే ఉద్దేశంతో మరి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లంబాడి ప్రజలను కూడా వాళ్ళ తాండాలను గుర్తించి గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసిండు. మరి దాని ఉద్దేశం ఏంటంటే మరి తాండాలు ఉన్నటువంటి ఆ ప్రజలకు వాళ్ళ హక్కులు, వాళ్ళకు న్యాయం జరగాలంటే వాళ్ళకి ఒక గ్రామ పంచాయతీ ఉండాలని ఒక గొప్ప ఆలోచన చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. అయితే మరి ఇక్కడ ఈ జిల్లా ఉన్న అధికారులు లేదా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ దళితులపై చాలా ఘోరంగా పగబట్టారు. ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఒక కాడ ఉన్నటువంటి దళిత వాడలను మరి అలా మూడు ముక్కలు చేసారు. మూడు ముక్కలుగా చేసి అన్ని డివిజన్లలో ఒక తోక లెక్క కలిపేసారు. ఈ విధంగా చేయడం వలన పూర్తిగా ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. మరి ఆ రోజు అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఈ దేశం మాకు దళితులకే దేశం కావాలన్నాడు. ఎందుకంటే మీతో కలిసి ఉన్నప్పుడు మాకు న్యాయం జరుగుతుందో జరగదో, మరి మాకు ఒక దేశమే ఉంటే అప్పుడే మేము బాగుపడతామని ఆయన పోరాటం చేస్తే, మరి ఇలా ఉన్న దళితుల సమూహంగా ఉన్నటువంటి డివిజన్లను ముక్కలు ముక్కలుగా ఏళ్ళ 200-300 ఓట్లు అయ్యేటట్టు చేసారు. ఈ విధంగా చేయడం వలన పూర్తిగా ఇవాళ రిజర్వేషన్ ప్రక్రియ మారిపోతుంది. ఇవాళ మేము మా డివిజన్లే కావాలని మేము అంటలేం ఎస్సీలు రిజర్వేషన్ అని, కానీ భౌగోళికంగా సమూహంగా ఉన్నటువంటి ఎస్సీలను డివైడ్ చేయకూడదనే విషయాన్ని విస్మరించారు. కేవలం దళితుల మీద పగబట్టారు. ఈ పగబట్టి ఈ విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు 20వ డివిజన్ ప్రస్తావన తీసినటువంటి మా టౌన్ సిటీ ప్రెసిడెంట్ గారు ఆ 3000 ఓట్లకు సంబంధించింది అది నా డివిజనే. అంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, ఈ టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఎవరో ఒకరు కోర్టుకు పోతే ఎలక్షన్లు ఆగిపోవాలి. ఎలక్షన్లు పెట్టే ధైర్యం రేవంత్ రెడ్డికి లేదు. ఏదో ఒక విధంగా ఈ ఎలక్షన్లను ఆపాలి. ఆపి మరి ఎవరు ఆడ ఎలక్షన్లు జరుగుతలేవు అంటే కోర్టుకు పోయారు కదా అని. అంటే నీకు ఇప్పుడే చెప్పినట్టు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు, ఒక టౌన్ ప్లానింగ్ వ్యవస్థ, ఈ టెక్నికల్కి ఇంత ఇష్యూ. ఇప్పుడు ఒక ఇలా విషయం ఏంటంటే, ప్రొద్దున పేపర్ చూడగానే ఈ డివిజన్లు ఎన్ని ఓట్లు ఉన్నాయని మేము తెప్పించుకోగలిగినాం. మాకు 10 నిమిషాలు పట్టింది. మరి ఈ ఐఏఎస్ ఆఫీసర్లకు ఒక డివిజన్లో ఆ నంబర్ల ప్రకారం ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలుసుకోవాలా? అది తెలుసుకోవాల్సిన అవసరం లేదా? అంటే కేవలం టెక్నికల్ ఇష్యూస్ జరగాలి, వీళ్ళు కోర్టుకు ఎవరో ఒకరు పోయి ఈ ఎలక్షన్లు ఆగాలి. ఎలక్షన్లు ఆపే ఉద్దేశం కనబడుతుంది, చేసే ఉద్దేశం కనబడతలేదు. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద విపరీతమైన వ్యతిరేకత పెరిగింది. మరి ఏ ఎలక్షన్లు పెట్టినా కూడా మాకు లాభం రాదని కావాలని ఈ విధమైన తప్పిదాలు కనబడుతున్నాయి. ఇప్పటికైనా ఈ తప్పిదాలను మార్చుకోవాలి. దళితులను గతంలో ఉన్నట్టు సమూహంగానే తీసుకోవాలి. ఒక్క ఓటు కూడా పక్క డివిజన్కు మారకుండా వాళ్ళను సమూహంగా తీసుకొని మరి బౌండరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మేము ఈ విషయంలో కోర్టును కూడా ఆశ్రయిస్తాం.